ఆ గొప్ప భారతీయ విజ్ఞాని లేకపోయి ఉంటే మనం ఇప్పటికీ అంధకారంలోనే జీవించే వాళ్ళం. ఆయన ప్రతిభ వెలుగులోకి రాకపోయి ఉంటే ప్రపంచం ఆ జ్ఞానం తెలుసుకోలేకపోయేది. ఆయన పేరు ఆర్యభటుడు. ఆయన రచించిన ప్రసిద్ధ గ్రంథం Aryabhatiya ప్రకారం ఆయన జననం 476 సిఈలో జరిగింది. ఆ కాలంలో అత్యంత ప్రభావశాలి గణిత శాస్త్రవేత్తలలో ఒకడిగా ఆయన్ను పరిగణిస్తారు. ఇవి చూడండి, ఇవి రోమన్ అంకెలు. ఆ సమయంలో యూరప్ వారు తమను తాము నాగరికులమని భావించేవారు. వాళ్ళు ప్రతిరోజు రోమన్ అంకెలను ఉపయోగించేవారు. ఒక్కసారి ఊహించండి, ఇలాంటి అంకెలతో లెక్కలు వేసేందుకు ఎంత కష్టమో, ఎంత తలనొప్పిగా ఉండేదో. కానీ అదే సమయంలో భారతదేశంలో ఒక అద్భుతమైన, అత్యంత ఆధునికమైన అంకెల వ్యవస్థ వాడుకలో ఉండేది. ఈ అంకెలను మనము ఇప్పుడు అరబిక్ న్యూమరల్స్ అని పిలుస్తాం. కానీ నిజానికి అవి భారతదేశంలోనే మొదటిగా ఆవిష్కృతమయ్యాయి. ఈ అంకెలను ప్రాచీన భారతీయ గణిత శాస్త్రవేత్తలు సృష్టించారు. అందులో ముందున్నవాడు ఆర్యభటుడు. శూన్యం అంటే సున్నా. ఈ అద్భుతమైన కాన్సెప్ట్ను ప్రపంచానికి పరిచయం చేసిన వాడే ఆయనే. మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఆర్యభటుడి రచనలు తర్వాతి కాలంలో ట్రిగ్నామెట్రీ అనే శాస్త్రానికి పునాది వేశాయంటూ చాలామంది పరిశోధకులు అభిప్రాయపడుతున్నారు.